సామెతలు మొదటి అధ్యాయము పదవ వచనము. నా కుమారుడా, పాపులు నిన్ను ప్రేరేపింపగా ఏమిటి? ఒప్పకుము, మాతో కూడా రమ్ము అని చెప్పినప్పుడు వెళ్ళకుము. నా కుమారుడా, పాపులు నిన్ను ప్రేరేపింపగా ఒప్పుకోవద్దు. ప్రేరేపణ, ఆకర్షించే పాపము. నా కుమారుడా, పాపులు నిన్ను ప్రేరేపింపగా. ఎలా ప్రేరేపిస్తారు? పాపము చేయటానికి ఎలా ప్రేరేపిస్తారు? నీ చేత పాపము చేయించటానికి, పాపములోనికి ఏడవడానికి ఎలా ప్రేరేపిస్తారు? ఎలా అంటే ఆ పాపము గురించి ఆకర్షణీయముగా నీతో చెప్పటం ద్వారా. నా కుమారుడా, పాపిష్టి వాళ్ళు ఆకర్షిస్తే, పాపిష్టి వాళ్ళు ప్రేరేపిస్తే ఒప్పుకోవద్దు నాయన, ఒప్పుకోవద్దు. అడుగుతున్నాను ఈరోజు, అడుగుతున్నాను ఈ సమయంలో, యవ్వన ప్రాయంలోకి అడుగుపెట్టిన తమ్ముడు చెల్లి, నూతనంగా ఉద్యోగంలోనికి అడుగుపెట్టినటువంటి ప్రియ సహోదరి సహోదరుడా, క్రొత్తగా కాలేజీకి, క్రొత్తగా యూనివర్సిటీలోకి అడుగు పెట్టినటువంటి తమ్ముడు చెల్లి, నిన్నెవరైనా ఆకర్షిస్తున్నారా? నిన్నెవరైనా మాయ మాటలు చెప్పి అట్రాక్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నారా? నీతో ఫ్రెండ్షిప్ చేయాలని, నీతో డేటింగ్ చేయాలని, నిన్ను ప్రేమిస్తున్నానని, నువ్వు లేకుండా బ్రతకలేనని. ఇదొకటి మాట, పనికి మళ్ళీ మాట. నువ్వు లేకపోతే నేను బతకలేను. అంత మాట ఎందుకు? లేకపోతే ఏంటి మరి? నువ్వేమో నేను I love you అని చెప్తూ ఉంటే నువ్వు అసలు పట్టించుకోవట్లా, చూస్తా ఉండు, రేపు మాపు నా చేతునో లేదంటే కాళ్ళనో లేదంటే నా జుట్టునో కట్ చేసుకుంటా. వాడేదో చచ్చిపోతాడని చెప్పి నువ్వెందుకు తల్లి బంగారం లాంటి నీ జీవితాన్ని నాశనం చేసుకుంటావు? ఆమెదో చచ్చిపోతాడని చెప్పింది, నువ్వెందుకు నాయన నీ బంగారం లాంటి చదువును పాడు చేసుకుంటావు? అమ్మాయి ఓ బాధపడిపోతుంది. ఏమిటా బాధ? నిజంగా చచ్చిపోతాడేమో, నిజంగా చచ్చిపోతాడేమో, నా వల్ల ఒక ఆత్మ నరకానికి వెళ్ళిపోవడం దీనికి అని చెప్పి ఓ ఆలోచిస్తూ ఉంది. ఇలా ఆలోచించే వాళ్ళు లేరంటారా? నువ్వు లేకపోతే నేను బ్రతకలేనంటే, నువ్వు ప్రేమించకపోతే నేను చచ్చిపోతానంటే, నా వల్ల వాడెందుకు చచ్చిపోవాలి, నా వల్ల ఆ అమ్మాయి ఎందుకు చచ్చిపోవాలి, కేవలం కోరుకుంటుంది ఏమిటి? నా ప్రేమే కదా, ప్రేమిద్దాము. దయచేసి ఇలాంటి మాయ ప్రేమలకు, ముసుగు ప్రేమలకు దయచేసి మీ జీవితాల్ని బలి చేసుకోమాకండి. మాయ మాటలో మభ్యపరిచేటటువంటి మనుషులు చేసేటటువంటి పాపిష్టి బ్లాక్మెయిల్కి తమ్ముళ్ళు చెల్లెళ్ళు లొంగిపోమాకండి. ఈరోజు మనుషులు పాపము చేయడానికి, పాపములోనికి లోపరుచుకోవడానికి ఎన్నెన్ని వేషాలు వేస్తున్నారో, అలా వేషాలు వేసే ప్రక్రియలో ఒకటి, నువ్వు లేకపోతే చచ్చిపోతా, నువ్వు ప్రేమించకపోతే చచ్చిపోతా, నువ్వు లేకపోతే నేను బ్రతకలేను. ఇలాంటి పనికి మాలిన చీప్ డైలాగ్స్కి, సినిమాలో వాడే డైలాగ్స్కి జీవితాలను పణంగా పెట్టమాకండి. బైబిల్లో ఉన్న మాట ఏంటి తెలుసా? నా కుమారుడా, పాపము చేసేవాళ్ళు పాపిష్టి మనుషులు, జీవితాలతో ఆటలు ఆడేవాళ్ళు, వ్యక్తిత్వము లేని వాళ్ళు, ఆత్మీయత లేని వాళ్ళు, దేవునితో సంబంధము లేని వాళ్ళు పాపము చేయటానికి నిన్ను ప్రేరేపించినప్పుడు ఒప్పుకోవద్దు. అలా ఆకర్షణీయమైన మాటలు విని, ఆకర్షణీయమైనటువంటి కబుర్లను విని, ఆకర్షణీయమైనటువంటి వారి రూపాన్ని చూసి, వారి ఆకారాన్ని చూసి నీ జీవితాన్ని తాకట్టు పెట్టద్దు. నీ బ్రతుకును నాశనము చేసుకోవద్దు. ఎస్, పాపానికి ఒక ప్రత్యేకత ఉంది, ఏంటో తెలుసా? అది బహుగా ఆకర్షిస్తుంది. పాపానికి ఒక ప్రత్యేకత ఉంది, ఏంటో తెలుసా? అది బహుని ఆకర్షణీయంగా కనిపిస్తుంది. కానీ దాని వెనుక నాశనము, మరణము దాగి ఉందనే సత్యము ఎప్పటికీ మర్చిపోకండి. ఉదాహరణకు దేవుడు చెప్పాడు ఆ పండు తినవద్దు అని చెప్పి. అయినా సరే అవ్వ ఆ పండు తినడానికి లేదా ఆ పండు చూడ్డానికి ఆ చెట్టు చుట్టూ తిరగడానికి వెళ్ళింది. సైతాను వచ్చి శోధించడం మొదలు పెట్టాడు. ఆకర్షణీయముగా మాట్లాడుతున్నాడు. ఎంత ఆకర్షణీయముగా మాట్లాడుతున్నాడో తెలుసా? దేవుని కంటే అధికముగా సైతానునే నమ్మే విధముగా మాట్లాడుతున్నాడు. ఎస్, తల్లిదండ్రుల కంటే, తల్లిదండ్రులు చూపించే ప్రేమ కంటే, తల్లిదండ్రులు చూపించే మమకారము కంటే అధికముగా ప్రేమ చూపించేటటువంటి పాపిష్టి వాళ్ళు ఆకర్షణీయమైనటువంటి మాటల ద్వారా నిన్ను లోపరుచుకోవడానికి తయారయ్యే వాళ్ళు ఎంతమంది లేరు? వాడి ప్రేమను చూసి, వాడు చూపిస్తున్నటువంటి శ్రద్ధను చూసి తల్లిని మర్చిపోతున్నావు, తండ్రిని మర్చిపోతున్నావు, చదువును మర్చిపోతున్నావు, బాధ్యతలను మర్చిపోతున్నావు. వాడే కావాలి, ఆమె కావాలని చెప్పి కూడా పడుతున్నావు. ఏం చేస్తావు నీ తల్లిని, నీ తండ్రిని? ఏం చేస్తావు నీ కుటుంబానికి ఉన్న పరువును, మర్యాదను? అవ్వను చూశారా? సైతాను వచ్చాడట, సర్పం రూపంలో వచ్చాడట, మాట్లాడుతున్నాడట. ఆ మాటలు వినండి. నిజమా? నువ్వు డిసప్పాయింట్ అయ్యావా? నువ్వు నిరాశ చెందావా? నువ్వు బాధలో ఉన్నావా? కష్టాల్లో ఉన్నావా? నీ ముఖం చూస్తే అలాగే అనిపిస్తుంది. ఏమిటి డల్గా ఉన్నావు? ఏమిటి నీరసంగా ఉన్నావు? ఎప్పుడు నువ్వు చక్కగా నవ్వుతూ ఉంటావే, ఎందుకు ఈరోజు ఇలాగున్నావు అని ఎవడైనా అడిగితే, మా ఆయన కూడా ఇంత ప్రేమ చూపించాడు నాకు. అవునా?
మా ఇంట్లో వాళ్ళు కూడా నన్ను ఇలా పట్టించుకోరు, ఇంత ప్రేమగా మాట్లాడరు. అవునా? ఇలాంటి పనికి మాలిన కళ్ళబుల్లి కబుర్లు చెప్పే, ఆకర్షణీయంగా మాట్లాడే, లౌజీగా మాట్లాడేటటువంటి వారి మాటలను మీరు నమ్మకండి. అబ్బో ఎంతో కన్సర్న్ ఉన్నట్టుగా, నీ పట్ల ఎంతో బాధ్యత ఉన్నట్టుగా నువ్వు ఆ విధంగా డల్లుగా ఉంటే అసలు నేను చూడలేను తెలుసా. వీడు వాళ్ళ నాన్న డల్లుగా ఉన్నా వీడికి పట్టదు. వాళ్ళ ఇంట్లో వీడు చదువు సంధ్యలు లేక అడ్డగాడిద తిరుగుతున్నాడు కాబట్టి వాళ్ళ మమ్మీ డల్లుగా ఉన్న వీడికి పట్టదు. కానీ ఒక అమ్మాయి డల్లుగా ఉంటే మాత్రం వీడు చూడలేడంట పనికి మాలోడు. ఈ మాటలు నమ్మేసి పాపం ఎంతమంది జీవితాలు నాశనం చేసుకుంటున్నారో. సైతానుగాడు వచ్చి ఎంత అట్రాక్టివ్గా మాట్లాడుతున్నాడో చూడండి, ఎంత ఆకర్షణీయంగా మాట్లాడుతున్నాడో చూడండి. మరలా చెప్తున్నా, నీ జీవితాలతో ఆటలాడేవాళ్ళు, నీ బ్రతుకును నాశనం చేయటానికి పన్నాగం పన్నిన వాళ్ళు, వాళ్ళ అబ్బాయిలు కావచ్చు, అమ్మాయిలు కావచ్చు, బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, కలిసి చదివే వాళ్ళు కావచ్చు, కలిసి ఉద్యోగాలు చేసేవాళ్ళు కావచ్చు, నీ పై వాళ్ళు కావచ్చు, లేదా నీతో పాటు ఉన్నవాళ్ళు కావచ్చు, బహు ఆకర్షణీయంగా మాట్లాడతారు, బహు తీయగా మాట్లాడతారు, తేనె పూసిన పలుకులు పలుకుతారు. ఆ మాటలకు లొంగద్దు, ఆ మాటలకు నీ జీవితాన్ని బలి చేసు చేయొద్దు.